హాయ్ అండి, welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి సూపర్ టేస్టీగా, సింపుల్గా, క్విక్గా అయిపోయే ఒక snack recipe అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లో అటుకులు బంగాళదుంప ఉంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా క్విక్గా అయితే అయిపోతుంది. సాయంత్రం పూట ఇలా అయితే పిల్లలకి చేసి పెట్టండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారు. నోరూరించే ఈ కమ్మనైన evening snack recipe ఎలా చేయాలో ఇంకెందుకు లేటు, చూసేయండి. snack recipe చేయడానికి ఒక కప్పు అటుకులు, 3 బంగాళదుంపలు తీసుకోవాలి. ముందుగా బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకోవాలి. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో 3 బంగాళదుంపలు వేసుకొని శుభ్రంగా కడుక్కొని ములిగేంత వరకు నీరు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు మూత పెట్టి ఉడకనిద్దాం. ఈ బంగాళదుంపలు ఉడికేలోపు ఒక కప్పు అటుకులనైతే ఒక బౌల్లోకి తీసుకోండి. వీటిని బాగా కడిగి తీసుకోవాలి. మనం ఈ రెసిపీ కోసం సన్నటి అటుకులనైనా లావు అటుకులనైనా వాడవచ్చు. అటుకులు మొత్తం ములిగేంత వరకు వాటర్ అనేది వేసుకొని 3 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. కాసేపు తర్వాత అటుకులను మూత తెరిచి చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా అయితే అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుందాం. ఇలా సాఫ్ట్గా అయిన అటుకులను చేతితోనే ఇలా కొద్దిగా మెదిపి తీసుకోండి. మరీ మనం మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మెదిపి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాకలా మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, వాటినైతే పైనుండే పొట్టు మొత్తం తీసేసి ఈ విధంగా తీసుకున్నాను. బంగాళదుంపల్ని చేతితో మ్యాష్ చేయకుండా ఇలా ఒక గ్రేటర్ సాయంతో మొత్తం గ్రేట్ చేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల బంగాళదుంప అనేది చక్కగా గ్రేట్ అయ్యి అటుకుల్లో బాగా కలిసిపోతుంది. అదే మనం చేత్తో మ్యాష్ చేసి తీసుకున్నామంటే అక్కడక్కడ ముద్దల్లాగా ఉండిపోతుంది.
ఒకసారి
ఒకసారి స్పూన్తోని మొత్తం బాగా కలిసేంత వరకు అటుకులు ఈ బంగాళదుంప మ్యాష్ చేసింది మొత్తం బాగా కలిసేంత వరకు స్పూన్తో బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ అంత ఉల్లిపాయనైతే ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన 2-3 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర తురుమును కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. మీరు టేస్ట్కి తగినంతగా చూసుకొని అయితే వేసుకోండి. ఇందులోకి మనం స్పైసీనెస్కి తగినట్టుగా నేను ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వాడుతున్నాను. 2 కరివేపాకు రెమ్మలు అయితే ఈ విధంగా చించి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కాస్తంత జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఈ మసాలాలు మొత్తం కూడా అటుకులు బంగాళదుంపకి బాగా పట్టేంత వరకు, మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి బాగా స్పూన్తో అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం లైట్గా ప్రెస్ చేసి కలుపుకున్నామంటే అటుకులు ఆలు మిక్స్ అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. ఇందులోకి వాటర్ అనేది ఏమీ వేయనవసరం లేదండి. అలా మనం లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుతుంటే అదే మొత్తం ముద్దలాగైతే అవుతుంది. ఇన్ కేస్ మీకు ఇది మెత్తగా ఉంది అనుకుంటే కొంచెం పొడిపిండి జల్లి కానీ లేకుంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి కానీ తీసుకోండి. చిన్న బాల్ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా కట్లెట్ లాగైతే చేసుకోవాలి. ఇలా కట్లెట్ లాగా చేసేటప్పుడు సైడ్స్ అనేవి అంచులైతే విరుగుతున్నట్టుగా ఉంటాయండి. సైడ్స్ అనేది కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా కట్లెట్ లాగా అన్నింటినీ కూడా చేసి పెట్టుకోవాలి. ముందుగానే అన్నింటినీ కూడా ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒకటేసారి డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయినాక మనం ముందుగా చేసి పెట్టుకున్న కట్లెట్స్ ఉన్నాయి కదా, వాటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా ఫ్రై చేయనివ్వాలి. మంట అనేది చిన్నగా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన evening snack recipe అయితే రెడీ అయిపోతుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి thank you for watching.